హాయ్ అండి, ఈరోజు చింతొక్కు చేస్తున్నాం. చింతొక్కు తీసుకొని చింతొక్కు నుండి చింతపిచ్చులన్నీ అన్నీ సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో శనగిత్తనాలు అనేవి వేయించుకోవాలి. అదే కడాయిలోనే నెక్స్ట్ పచ్చిమిరపకాయలు వేయించుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని పొట్టు ఒలిచిన శనగిత్తనాలు, తెల్లవాయి, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి ఆడించండి. తర్వాత అందులోకి చింతొక్కు యాడ్ చేసుకొని మధ్య మధ్యలో నీళ్లు పోసుకుంటూ నున్నగా ఆడించండి. నూనె, ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఆ తాలింపు వేగుతున్న టైంలోనే చింతొక్కుని వేసి అందులో కలుపుకోవాలి. అంతేనండి, చింతొక్కు ready. Thank you for watching.